గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము ఆరవ శ్లోకం. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థాని ఇత్యుపధారయ. ఆకాశము నుండి ఉత్పన్నమై సర్వత్రా సంచరించుచున్న విస్తృతమైన వాయువు సర్వదా ఆకాశమునందే స్థితమై ఉండును. అలాగే నా సంకల్పము ద్వారా ఉత్పన్నమైన ప్రాణులన్నీను నాయందే స్థిరముగా ఉండును. ఇదండి విషయము. కాస్త ఈ విషయాన్ని తేలిగ్గా తెలుసుకుందాము, ఉదాహరణతో తెలుసుకుందాం. ఈ జగత్తు అంతా పరమాత్ముడు నిండి ఉంటే, లేకపోతే పరమాత్ముడిలో నుండి ఈ జగత్తు మొత్తం ఉద్భవిస్తే ఏ విధంగా అర్థం చేసుకున్నా పర్వాలేదు. కానీ ఈ జగత్తు అంటే సత్వరజ తమో గుణాలతో నిండి ఉంటుంది కదా. వాటికి సంబంధించిన వికారాలు పరమాత్మలోనే ఉండే, జగత్తులో ఉండే వికారాలు ఏవైతే ఉంటాయో అవి పరమాత్మకు అంటావా? ఇది ప్రశ్న. మనం ఏం చెప్పుకుంటాం ఎప్పుడూ కూడా పరమాత్మ అంతటా ఉన్నాడు, అన్నిట్లోనూ ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు. ఆ పరమాత్మ లోపల మనం ఉన్నాము. మరప్పుడు ఈ సత్వరజ తమో గుణాలు, రకరకాల ప్రవృత్తులు ఇవన్నీ కూడా ఈ సంసారంలో పడి మనకు అంటుతున్నాయి కదా. మనతో పాటే ఉండి మనలో చైతన్యాన్ని కలిగించి మనలో ఆత్మస్వరూపుడై ఉండి అంతటా సర్వత్రా వ్యాపించి ఉన్న పరమాత్మకి ఈ గుణాలు అంటవా చెప్పండి? ఇలాంటి సందేహాలు వస్తూ ఉంటాయి. పరమాత్మకేమో అంటవు, ఎందుకంటే పరమాత్మ త్రిగుణాతీతుడు, గుణాతీతుడు, గుణరహితుడు అనే పేర్లతోటి పిలువబడుతున్నాడు. ఇలాంటి ప్రశ్నలన్నింటికీ సమాధానంగా స్వామి ఈ శ్లోకం చెప్తున్నాడు. గాలిని తీసుకుందాం, అన్ని చోట్ల అంతటా ఉంటుంది. నేల మీద, ఆకాశంలోను, మధ్యలోను అంతటా కూడా గాలి వీస్తూనే ఉంటుందా? కానీ ఆకాశము, ఆకాశం అనేది అనంతం. ఆ అనంతమైన ఆకాశంలో ఈ వాయువు లేదా గాలి అనేది ఏమిటి? ఒక భాగం మాత్రమే. పరమాత్మను ఆకాశంతో పోల్చామనుకోండి, ఈ ప్రకృతిని గాలిలాగా ఒక భాగంగా మాత్రమే భావించాలి. వాయువు ఆకాశంలో కూడా ఉన్న వాయువు గుణాలు ఆకాశానికి ఎలాగైతే అంటావో, అలాగే ప్రకృతి సహజమైన సత్వరజ తమో గుణాలన్నీ కూడా పరమాత్మకి అంటావు. ప్రకృతి అంతా పరమాత్ముడు నిండి ఉన్నాడు అంటే ప్రకృతే పరమాత్ముడు కాదు, అనంతమైన ఆ పరమాత్మలో ప్రకృతి ఒక చిన్న పార్ట్ అంతే. ఎలా అయితే ఆకాశం సర్వత్రా ఉంటుంది, వీచే గాలి ఆకాశంలో ఒక పార్ట్ అంతవరకే. గాలిలో సుగంధము దుర్గంధము అన్నీ ఉంటాయి. సుగంధభరితమైన గాలి వస్తే మనం చక్కగా ఆఘ్రాణిస్తాం, పీల్చుకుంటాము. దుర్గంధభరితమైన గాలి వస్తే ఏమిటి గాలిని ముక్కులు మూసుకుంటాం, ఆ వాసన తట్టుకోలేక. ఈ సుగంధభరితమైన గాలి, దుర్గంధభరితమైన గాలి అంతటా వీస్తున్నప్పుడు ఆకాశానికి ఆ దుర్గంధము లేదా సుగంధము అంటుతుందా చెప్పండి? అంటది కదా. మనకి అంటుతుంది. మల్లెపూల వాసన మీద గుండా గాలి వచ్చేస్తే ఆహా మంచి గాలి వస్తుందని పీల్చుకుంటాం. మురికి కాలువల మీద నుండి లేదంటే ఏదన్నా అశుద్ధం మీద నుండి గాలి వచ్చిందనుకోండి, ఆ దుర్గంధభూయిష్టమైన ఆ కంపు, ఆ వాసనకి ఆ గాలి తీసుకొస్తున్న వాసన తట్టుకోలేక ముక్కులు మూసేస్తాం. కానీ ఈ గాలులకు అంటుకున్న వాసన ఏదైతే ఉందో అది మనల్ని ప్రభావితం చేస్తుందే కానీ ఆకాశాన్ని ఎలా అయితే ప్రభావితం చేయలేదో, అలాగే ప్రకృతి జనితములైన సత్వరజ తమో గుణాలు మనల్ని ప్రభావితం చేస్తాయి జీవాత్మని, కానీ పరమాత్మని ప్రభావితము చేయలేవు. కాబట్టి పరమాత్మ త్రిగుణాతీతుడు. ఆ పరమాత్మకి ఏ విధమైన వికారాలు, మలినములు, దోషములు అంటవు అని తెలుసుకోవాలి. స్వామి మనతో ఉన్నా, మనలోనే ఉన్నా, మన కోసమే ఉన్నా, మన ప్రవృత్తులు, మన గుణాలు, మన బలహీనతలు ఏవైతే ఇంద్రియముల ద్వారా ప్రకృతి జనితంగా మనము రకరకాల గుణాలను అనుభవిస్తున్నామో ఇవేమి కూడా పరమాత్మకి అంటవు. ఇది మనం తెలుసుకోవాలి. మనకేమో ఇంద్రియాలు బలంగా పనిచేస్తూ ఉంటాయి, పరమాత్మ అసలు ఇంద్రియాలకు గోచరమయ్యేవాడే కాదు. రకరకాల గుణాలు ఏర్పడడానికి కూడా కారణం ఇంద్రియాలు పనిచేయడమే కదా, మనస్సు పనిచేయడమే కదా, బలహీన పట్టమో లేదంటే బలపట్టమో ఇలాంటి కారణాలే కదా. ఇవేమీ కూడా పరమాత్మకు లేవు. మల్లెపూల గాలి వెళ్ళి ఆకాశానికి ఆ వాసన అంటించదు, దుర్గంధభూయిష్టమైన గాలి వెళ్ళి ఆకాశానికి ఆ వాసన అంటించదు. మనకి అవన్నీ అంటుకుంటాయి, ఆకాశానికి అవేమీ అంటుకోవు. అలాగే రకరకాల గుణాలు ఇవన్నీ కూడా మనకి పరమాత్మకి ఏమీ ఉండవు. ఈ విధంగా ఒక్కొక్క శ్లోకంలో కూడా స్వామి పరమాత్మ తత్వాన్ని, యథార్థమైన దర్శనాన్ని చెప్తున్నారు. చక్కగా మనం పరమాత్ముడు అంటే ఏమిటి అనేది గ్రహించగలగాలి. అంతేగాని లక్ష్మీదేవి అలిగెళ్ళిపోయింది, వెంకటేశ్వర స్వామి బతులాడుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చాడు, వైకుంఠంలో గొడవ అయింది, ఇద్దరు కాసేపు దెబ్బలాడుకున్న తర్వాత అలిగారు, ఇవన్నీ ఏంటంటే మనలాంటి సంసారులకి పరమాత్మ గురించి కూడా మనలాగే చెప్తే అర్థమవుతాయి కాబట్టి చెప్పడమే కానీ వాస్తవానికి పరమాత్మ యథార్థ స్వరూపం ఏమిటి అనేది భగవద్గీత మనకి చెప్తుంది. చక్కగా మనం తెలుసుకొని మన జీవితాలను తరింపజేసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.